ఇప్పుడు వినండి. ఇప్పుడు డౌట్, మీకు ఎవరికైనా ఈ డౌట్ వచ్చిందా? How to find out subject, verb, object? ఇలా ఎప్పుడు కనుక్కోవాలి సార్? ఒక సెంటెన్స్ లో అవి ఉన్నటువంటివి ఏంటివి సార్, ఎలా కనిపెట్టాలి అని మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఇప్పుడు చెప్తాను ఎలా కనుక్కోవాలి సార్ అనేటువంటిది. చూడండి, ఎప్పుడైనా ఒక సెంటెన్స్ లో మనం ఇందాకనే మాట్లాడుకున్నాం ఏమని? ఫస్ట్ ఏమో ఖచ్చితంగా కంప్లీట్ మీనింగ్ అనేటువంటిది ఉండాలి. సెకండ్ ఏమో వాటికి స్ట్రక్చర్ అనేటువంటిది ఉండాలి. థర్డ్ ఏమో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఉండాలి. మరి స్ట్రక్చర్ లో ఉన్నటువంటి సబ్జెక్టు, వర్బ్, ఆబ్జెక్ట్ అన్నాం కదా, మరి ఇవి ఎలా కనుక్కోవాలి సార్? ఒక చూడంగానే వర్బ్ అని ఎలా కనుక్కోవాలి? చూడంగానే సబ్జెక్ట్ అని ఎలా కనుక్కోవాలి? చూడంగానే ఆబ్జెక్ట్ అని మనం ఎలా కనుక్కోవాలి? ఏదైనా ట్రిక్ అనేటువంటిది ఉందా? ఎస్, సబ్జెక్ట్ ని, వర్బ్ ని, ఆబ్జెక్ట్ ని కనుక్కోవడానికి మనకు ట్రిక్ అనేటువంటిది ఉంది.